సిద్ధయ్య గారి మీద ఈర్ష్యా ద్వేషాలు రగులుకున్నాయి. ఎలాగైనా సిద్ధయ్యను బ్రహ్మంగారి నుండి వేరు చెయ్యాలని కుతంత్రాలు చేస్తున్నారు. వారి దురుద్దేశాన్ని ఆ క్షణమే గ్రహించారు స్వామివారు. మౌనంగా ఉన్నారు. స్వామివారి సంచారం హైదరాబాదు నుండి బయలుదేరింది. మహారణ్యం నుండి వెళుతున్నారు. మార్గమధ్యంలో గాలివాలున శవమేదో కుళ్ళిన దుర్వాసన వేసింది. కొద్ది దూరంలో భయంకరంగా కుళ్ళి దుర్వాసన వేస్తూ పురుగులు పట్టి ఉన్న లుకలుకలాడుతున్న కుక్క శవం కనిపించింది. దాని వద్దకు రాగానే స్వామివారి శిష్యులందరినీ పిలిచి, నిజమైన నా శిష్యులెవరో ముందుకు వచ్చి కుక్క మాంసం భక్షించమని ఆజ్ఞాపించారు. అందరి గొంతులలో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది.